ఓకే, ఇప్పుడు అధికార పార్టీ విషయానికి వద్దాం. ఈ యూ ట్యాక్స్ లేందో ఆర్ఆర్ ట్యాక్స్ లేందో అసలు ఎటు నుంచి ఎటుపోతోంది? ఈ సన్న బియ్యానికి సంబంధించి ఫస్ట్ నుంచి ఆ బోనస్ విషయంలో కావచ్చు, ఇప్పుడు కొనుగోలు విషయంలో కావచ్చు, ఇంకా కొనుగోలు జరగకముందే విజయాలయ గారు చెప్తున్నారు గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంతవరకు స్టోరేజ్ ఉంది, ఇది ఒకసారి ఏ విధంగా వెళ్ళింది, దీన్ని మేము ఆరోపణ చేస్తున్నాము, వాస్తవమా అవాస్తవం అనేది నిరూపించండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అసలు ఏంటి, ఏం జరుగుతుంది? ఈ ట్యాక్స్లు లేదంటే పెంచామని చెప్పి నిన్న uttamkumar reddy చెప్తున్నారు మినిస్ట్రీ, 200 రూపాయలు పెంచాము, దానివల్ల ఇంత జరిగిపోయింది, ఇంత అయిపోయిందని చెప్పడానికి ఏ విధంగా సాధ్యం అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ వాస్తవాలు ఏంటనేది ఒకసారి, ఎందుకంటే మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి.
మేడం ముందుగా మీకు దాంతోపాటు ప్యానల్లో పెద్దలకు నమస్కారం మేడం. ఇక్కడ విషయం ఏంటంటే ఒకసారి నేపథ్యం మాట్లాడుకుందాం మేడం. మనం ఇప్పుడు వానాకాలం ఏమో సన్న వడ్లు వేస్తాం, ఎండాకాలం ఏమో దొడ్లు వడ్లు వేస్తాం. అంటే వాతావరణ పరిస్థితి అలాంటిది. సో ఇప్పుడు మొన్న కొంచెం క్రాప్ హాలిడే ప్రకటించడం, నీళ్లు కూడా కొంచెం లేకపోవడం వల్ల మ్యాక్సిమం దొడ్డు వడ్లకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. సో అది కూడా ఐకేపీ సెంటర్ ద్వారా కొంతవరకు కొనుగోలు చేసిర్రు, అంతవరకు జరిగింది అది. ఇక్కడ విషయం ఏంటంటే మేడం, సన్న వడ్లు దొడ్డు వడ్ల విషయానికి వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ సరే బీఆర్ఎస్ పార్టీ కానీ ఈ రెండు కొంచెం రాజకీయం చేస్తున్నాయి, పర్టికులర్గా ఇక్కడ ఉన్న బీజేపీ. మేడం ఇప్పుడు కేంద్రంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం దగ్గర దొడ్డు వడ్లు చాలా పెరిగిపోయినాయి, స్టాక్ బాగా పెరిగిపోతుంది. దానివల్ల ఏంటంటే ఎప్పుడైతే మనం కొనుగోలు చేస్తామో అది వేరే దేశాలకి మనం అమ్ముకుంటున్నాం, దానివల్ల ఈ దేశం పైన భారం పడుతుంది, ఆర్థిక భారం పడుతుంది. మన వడ్లు అంటే మన బియ్యాన్ని మనం తినలేకపోతున్నాం అని చెప్పి కేంద్రం నుంచి కుయ్యో ముర్రో అని మొత్తుకుంటుంటే దాన్ని బేస్గా తీసుకొని గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే వరి వేస్తే ఉరే, పర్టికులర్గా ఏది సన్న వడ్లు వేయండి, మీరు దొడ్డు వడ్లు వేయకండి అని చెప్పి కేసీఆర్ గారు కూడా చెప్పారు. దానికి 100 రూపాయలు బోనస్ కూడా ప్రకటించారు. దేనికి? సన్న వడ్లకు మాత్రమే. మీరు ఒకసారి ఈ పాయింట్ నోట్ చేసుకోండి మేడం. సో ప్రకటించారు, దానికి వాళ్ళు ఇవ్వలేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంగా మేము ఏం చేయాలి మేడం? మీరు ఒకటి గమనించండి, రేషన్ షాప్లో కనుక బియ్యం ఇస్తే, ఏది దొడ్డోళ్ళు కనుక ఇస్తే దాన్ని పక్కగా సైడ్కి అమ్ముకుంటున్నారు. అమ్ముకుంటే అది ఎటు పోతుంది? దక్షిణాఫ్రికానో లేకపోతే వేరే దేశానికి పోతున్నారు. దాన్ని నియంత్రించడం కోసమే కదా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకి గైడ్లైన్స్ ఇచ్చేది. పర్టికులర్గా ఈ రాజకీయాల్లో మాట్లాడాల్సిన అవసరం లేదు. కిషన్ రెడ్డి గారు కానీ, మహేష్ కుమార్ రెడ్డి గారు అంటే మహేశ్వర్ రెడ్డి గారు కానీ, మీరు పర్టికులర్గా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మీద ఏదో ఒకటి బట్ట కాల్చి మీరు వేసేయాలి. మా మధ్య అంటే మేము ఉన్నాము, మేము సీఆర్ అంటే ఒక ఎల్పీ నేతలుగా మేము ఉన్నాము, అంటే రాష్ట్ర అధ్యక్షులుగా మేము ఉన్నాము, అంటే ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి మేము లైమ్లైట్లో ఉండాలని చెప్పి వాళ్ళు రాజకీయం చేయడానికి సిద్ధపడుతున్నారు. మేడం ఒకటి గమనించండి, కొనుగోలు చేసిందే 200 కోట్ల వరకు వడ్లు, 1000 కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుంది మేడం? పైగా సన్న బియ్యం ఇంతవరకు కొనుగోలే చేయలే. ఈ యాసంగిలో కనీసం పండను కూడా పండలే ఎక్కువ
గతంలో స్టోరేజ్ అంటున్నారు వాళ్ళు, గత సర్కార్లో మేము గిడ్డంగుల్లో ఉంచినటువంటి స్టోరేజ్ అంటున్నారు.
మేడం. మేడం ఒక విషయం ఏంటంటే ఏదైనా సరే ప్రతిదానికి ఒక శాంక్టిటీ ఉంటుంది. నిన్న గౌరవ ఇది పౌర సరఫరాల శాఖ మంత్రి గారు uttamkumar reddy గారు చాలా క్లియర్ కట్గా చెప్పారు. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే మేడం, మీరు ఒకటి గమనించండి, ఒక కుట్ర కోణం ఉంది ఇక్కడ, పెద్దలందరూ ఉన్నారు, వాళ్ళకి తెలుసు
మీరు కుట్ర కోణం అంటున్నారు, వాళ్ళు కుంభకోణం అంటున్నారు.
మేడం. వాళ్ళు ఆరోపించవచ్చు కాక ఇప్పుడు మిర్యాలగూడ, కోదాడ, సూర్యాపేట, ఈ నల్గొండ, ఖమ్మం ఈ ప్రాంతాల్లో రైస్ మిల్లర్స్ ఎక్కువ ఉంటారు మేడం. ఈ రైస్ మిల్లర్స్ ఆ వడ్లను కొనుగోలు చేసి ప్రభుత్వానికి అందివ్వకుండా దాన్ని వాళ్ళు దోచుకున్నారు, దాచుకున్నారు అని చెప్పి వాళ్ళ మీద కఠిన చర్యలు ప్రభుత్వం తీసుకున్నది. వారందరూ పోయి ఈరోజు ktr గారి దగ్గర, మహేశ్వర్ రెడ్డి గారి దగ్గర పోయి మిస్గైడ్ చేసి ఈరోజు గవర్నమెంట్ మీద ఆరోపణలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేము దీన్ని కుట్రకోణంగా భావిస్తున్నాము. సో వీలైతే మీరు నిరూపించండి అని మేము చెప్తున్నాం కదా.
అది కాదు వెంకట్ గారు, డౌట్ ఏంటంటే ఇటు విద్యుత్ కట్ అయినా సరే గత ప్రభుత్వానికి అధికారులు ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తున్నారు, కావాలని చెప్పి ఆరోపణ చేశారు, విద్యుత్ కట్ చేశారంటారు.
సో
ఇప్పుడు ధాన్యానికి సంబంధించి అడుగుతున్నా సరే రైస్ మిల్ యాజమాన్యాలు ఈ రెండు పార్టీలతో మాట్లాడుతున్నారు కాబట్టి ఈ విధంగా తీసుకొస్తున్నారంటారు. అధికారం మీ చేతిలో ఉంది కదా, యాక్షన్ తీసుకుంటే మీరే తీసుకోవచ్చు కదా, ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది అయినా.
మేడం ఇప్పుడు ఈ యాక్షన్ తీసుకున్న తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ ఇవన్నీ మేము అంటున్నాము. మేమేమంటున్నాము, ఇప్పుడు సన్నవడ్ల విషయానికి వచ్చినప్పుడు బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రాజకీయాలు చేస్తున్నారని చెప్పి మేము కళాఖండిగా చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నాం అంటే మీ కేసీఆర్ గారు వరి వేస్తే ఊరని మీ కేసీఆర్ గారు అన్నారు. కేంద్ర ప్రభుత్వం దగ్గర దొడ్డోడ్లు స్టాక్ ఉన్నాయి, మీరు దొడ్డోడ్లను ఎంకరేజ్ చేయకండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం గైడ్లైన్స్ ఇస్తూ వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వంగా పాటించాల్సిన అవసరం ఉంటుంది కదా. రాజకీయంగా ఎన్ని మాటలైనా మాట్లాడుకోవచ్చు మేడం, కానీ పరిపాలన అనేది కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య అనుసంధానంగా జరిగే ప్రక్రియ. ఈ విషయం
కానీ వరేస్తే ఉరి అన్నారు, రైట్, అదొక సందర్భాన్ని
అంటే ఏ ఉద్దేశంతో అన్నారు మేడం? ఏ ఉద్దేశంతో అన్నారు అంటే నేనేమంటున్నా
బట్టి చెప్పడం జరిగింది. కానీ telangana స్టేట్లో వరికి గతానికి ఇప్పుడున్నటువంటి దిగుబడి మనం చూసుకుంటే కనుక ఏ విధంగా ఉందో మనకు తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేయాలని దానికి రా రైస్ కావచ్చు, బాయిల్డ్ రైస్ కావచ్చు, ఇవన్నీ కొనుగోలు చేయము, రైస్ మిల్లర్ దగ్గర జరిగినటువంటి ఇవన్నీ మనకి గతంలో చూస్తున్నాం, సీజన్లో, రబీ సీజన్లో కావచ్చు ఇవన్నీ. కానీ ఏం జరుగుతోంది, రెండు పార్టీలు, ఒకటి ప్రధాన ప్రతిపక్షం, ప్రతిపక్షం రెండు పార్టీలు కూడా ఈ ట్యాక్స్ల గురించి ఆరోపిస్తున్నారు. గతం నుంచి ఆర్ఆర్ ట్యాక్స్ అంటున్నారు, ఇప్పుడు ఇదంతా కూడా ఒక ఉమ్మడిగా చేసుకొని ఒక సమ్ అమౌంట్ కింద చేసి కేంద్రాన్ని పంపించాలి, కేంద్రానికి ఇన్ the sense అగ్రనాయకత్వానికి కాంగ్రెస్ పార్టీకి పంపించాలి, అక్కడ ఫండ్స్ నడిపించాలి అనేది.
మేడం ఒక విషయము, బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పారు వీళ్ళకి ఇక్కడ అధికారులు వచ్చిన తర్వాత. సరే 8 స్థానాలు వచ్చినా బీసీని ఎట్లాగో ముఖ్యమంత్రి చేయడానికి అవకాశం ఉండదు. కానీ ఒక బీసీని పక్ష నేతగా, అసెంబ్లీ పక్ష నేతగా చేస్తే అయిపోయింది కదా, శాసనసభ పక్ష నేతగా. అది చేయలేదంటే మహేశ్వర్ రెడ్డి లాంటి ఒక అప్పర్ కాస్ట్ వ్యక్తికి వచ్చిందంటే ఆయన పైసలు ఇచ్చి తీసుకొచ్చుకున్నారా? మరి కేంద్రం నుంచి పైసలు ఇచ్చి ఈ పదవిని తీసుకొచ్చుకున్నాడా? కిషన్ రెడ్డి గారు కూడా పైసలు ఇచ్చి తీసుకొచ్చుకున్నారా? ఏది బండి సంజయ్ గారిని పక్కకు తప్పించి? సో మేమేమంటున్నాం అంటే రాజకీయ ఆరోపణలు వేరు మేడం. మీరు ఒకటి గమనించండి, ఇందాక మీరే ఒక మాట అన్నారు, వరేస్తే ఊరి అని చెప్పి ఏ ఉద్దేశంతో అన్నారండి? ఆ ఉద్దేశం క్లియర్ కట్గా కనపడుతుంది మేడం. ఉద్దేశం ఏంటంటే యాసంగిలో పండే దొడ్డు వడ్లని కొనే విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా కొంచెం అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేసింది. That means ఏంటంటే మీరు దీన్ని ఎక్కువ ఎంకరేజ్ చేయకండి అని చెప్పి క్లియర్ కట్గా చెప్పింది
అడ్డుకట్టేసే ప్రయత్నం ఏంటి? డైరెక్ట్ గా చెప్పున్నారు కిషన్ రెడ్డి కానీ లేదంటే పార్లమెంట్ లో కానీ నూకలు తిననన్న సందర్భాలు చూస్తున్నాము, వాటి గురించి ఆర్గ్యుమెంట్స్ చూస్తున్నాము, ఢిల్లీ వెళ్ళి నిరసన చేయడం చూస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం అంటే అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో చేసుకున్నటువంటి ఒప్పందం కారణంగా మేము బాయిల్ రైస్ కొనుగోలు చేయమని చెప్పి క్లియర్ కట్ గా కేంద్ర
మేడం ఒక మాట ఒక మాట ఒక మాట మేడం ఒక్క మాట ఒక్క మాట కాదండి, ఒక్క మాట
మేడం.
ప్రభుత్వం చెప్పిందని.
మేడం మేమేమంటున్నాం ఇక్కడ కేంద్ర సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, నన్ను కంక్లూడ్ చేయండి సార్.
ఒక్క మాట ఒక్క మాట తమ్ముడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేడం.
క్వశ్చన్ నాకేశారు సార్, క్వశ్చన్ నాకేశారు, నన్ను కంక్లూడ్ చేయనియండి.
అన్న ఒక నిమిషం మీకు యాడ్ చేస్తా, మీకు యాడ్ చేస్తా. యాంకర్ గారు మాట్లాడిన దాంట్లో ఒక తప్పు ఉంది. నూకలు తినండి అని కేంద్రం అన్నటువంటి ఒక్క వీడియో చూపించండి.
చెప్పండి. చెప్పలేదా?
కేసీఆర్ లాంటి వాళ్ళు 100% కేసీఆర్ లాంటి వాళ్ళు మసిబూసి మారేడుగాయ చేసి దాన్ని బయట ప్రచారం చేసినారు. కానీ ఒక్క వీడియో చూపించండి, ఒక్క వీడియో.
నేను సార్ మీకు ఒక క్వశ్చన్ సార్, సార్ ఒక నిమిషం మేడం, మేడం
నేను తప్పది
కేసీఆర్ గారు గారి గురించి మాట్లాడే హక్కు
ఆశ గారు
తప్పది. కేసీఆర్ లాంటి వాళ్ళు దౌర్భాగ్య మాటలు మాట్లాడి
అధికారం మీకెక్కడ?
అన్న ఒక్క నిమిషం,
చేసినారు
ఓకే
telangana నుంచి రా మీరు,
అన్న ఒక్క నిమిషం,
కానీ నూకలు తినండి
ఓకే, ఎందుకు
మేడం
అనేటువంటి
పార్టీల
telangana నుంచి రా
గారు
తరపున ఎందుకు?
మీరు.
ఒక నిమిషం.
నేను లాస్ట్ కంక్లూడ్ చేస్తా,
పార్టీల తరపున ఎందుకు అన్నారా లేదనేది అనలిస్ట్ ఉన్నారు కాబట్టి ఆయన ద్వారా తెలుసుకుందాం. ఏ పార్టీకి సంబంధం లేకుండా ఒక పర్సన్ అయితే మన డిబేట్ లో ఉన్నారుగా. ఒక్క నిమిషం, ఎస్ ప్లీజ్ కంక్లూడ్ అండి.
నేను కంక్లూడ్ చేస్తాను సార్. సార్ ఒక విషయం ఏంటంటే సార్, బీజేపీ నాయకులు సార్ మీకే ఒక క్వశ్చన్ సార్, మీరు ఒకటి అర్థం చేసుకోండి, మీరు పెద్దవారు సార్. కేంద్రంలో దొడ్డు వడ్ల స్టాక్ ఎక్కువ ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలకి గైడ్ లైన్స్ ఇచ్చిన విషయం వాస్తవమా కాదా? అది తెలిసిన తర్వాత కూడా కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు, దాంతోపాటు మీ ఎవరైతే మహేశ్వర్ రెడ్డి గారు, వీళ్ళు ఇక్కడ రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్టు? సో ఎంకరేజ్ చేయడంలో భాగంగానే 500 రూపాయల బోనస్ సన్న వడ్లకు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది కదా. మీకు తెలియదా సార్ దొడ్డు వడ్లు అనేవి విదేశాలకు పోతున్నాయని? దొడ్డు వడ్లు అనేవి కనీసం ఈ రాష్ట్ర ప్రజలు సరిగా 40% వరకు తినట్లేదని చెప్పి మీకు తెలియదా? సో దాన్ని ఆ ప్రాబ్లమ్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి మీరే కదా గైడ్లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్లైన్స్ మేము ఫాలో అవుతాం కదా
కానీ వెంకట గారు, గతంలో ఇవన్నీ వచ్చిన తర్వాత కేసీఆర్ కూడా కొన్ని మాట్లాడినారు. ఎస్, ఇక్కడ నుంచి ఏ విధంగా మనం ట్రాన్స్పోర్ట్ చేయాలి ఒకవేళ కేంద్రం కొనుగోలు చేయకపోతే గనక?
అట్లా కాదు, అట్లా కాదు. ఒక నిమిషం, ఒకటే కాదు, వారు కాంగ్రెస్ పార్టీ నాయకులు
ఒక నిమిషం అండి, ఒక నిమిషం ప్రసాద్ గారు, ఒక్క నిమిషం ప్రసాద్ గారు, మీకు మళ్ళీ టర్న్ ఇస్తాను, మీ టర్న్ లో మీరు మాట్లాడదురు కానీ ప్లీజ్ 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 ప్లీజ్.
ఒకటే మాట.
అనలిస్ట్ ఉన్నారు, ఇంకా మన ప్యానెల్లో మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల సమయంలో మేము సన్న ఓట్లకే ఇస్తామని చెప్పాలా? ఎన్నికల సమయంలో సన్న వడ్లకే ఇస్తామని చెప్పాలి కదా, అన్ని ఓట్లకి ఇస్తామని ఇవ్వమంటున్నాం.
సార్. అది మీ గైడ్లైన్స్ సార్, కేంద్ర ప్రభుత్వ గైడ్లైన్స్ అది సార్, కేంద్ర ప్రభుత్వ గైడ్లైన్స్ అది.
అరే గైడ్ లైన్స్ తో నీకేం సంబంధము?
ఓకే,
కేంద్ర ప్రభుత్వ గైడ్లైన్స్, కేంద్ర ప్రభుత్వం దగ్గర కొన్ని కొన్ని మెట్రిక్ టన్నుల స్టాక్ అట్లే ఉంది సార్, దాన్ని ఎట్లా అమ్మాలి
నువ్వు ఎన్నికలకు నువ్వు ఎట్లా పోయినావు? ఎన్నికలకు ఎట్లా పోయినావు? రైతాంగం మీకు ఎందుకు మద్దతు చేసిండ్రు?
అదే
సార్?
వడ్లకు 500
విధంగా
పందికొక్కులు
బోనస్ ఇస్తామన్నారు
మీరు
తింటున్నాయంట సార్ కేంద్ర
కాబట్టి అందరికి ఇవ్వమంటున్నాం.
ఎలక్షన్స్ టైంలో సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పున్నారా?
ప్రభుత్వం. మేడం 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 ఒక విషయం
చెప్పలేదు కదా.
చెప్పలేదు కదా, చెప్పలేదు కదా.
మేడం, మేడం మేము సన్న వడ్లని చెప్పలేదు, దొడ్డు వడ్లని చెప్పలేదు.
అన్ని ఓట్లకి ఇవ్వండి అంటున్నాం మేము.
కానీ తర్వాత మేడం ఒక విషయం అంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న స్టాక్లని పందికొక్కులు తింటున్నాయంట మేడం.
ఎట్లండి ఇవాళ పండేది 99% దొడ్లైతే, దొడ్డోట్లయితే సన్నోట్లకి ఇస్తాం బోనస్ అంటే నువ్వు దాని తర్వాత ప్రకటించాలి, ఇవన్నీ కొనుగోలు చేసినాక ప్రకటించాలి.
అది మేము చెప్పిన విషయం కాదు కదా, వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్, దాన్ని ఫాలో అవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది సరే. అది కేవలం మాకు ఇచ్చిన గైడ్లైన్స్ మాత్రమే కాదు,
ఇప్పుడు తమ్ముడు
ఓకే
ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన గైడ్లైన్స్ కూడా, కర్ణాటకకి ఇచ్చిన గైడ్లైన్స్ కూడా, తమిళనాడుకి ఇచ్చిన గైడ్లైన్స్ కూడా.
నేను ఒక మాట చెప్తున్నా తమ్ముడు, ఒక విను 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 మీరు వ్యవసాయదారులైతే ప్రభుత్వంలో ఉండే రైతాంగ విషయం తెలుసుకుంటే నారు పోసేటప్పుడు చెప్పాలా సన్న ఒడ్లు పండించండి అని చెప్పి.
మీరు అక్కడేమో, నేను రైతు బిడ్డనే సార్. సార్ ఇప్పుడు సన్నవడ్లు పండుతాయి సార్ యాసంగిలో సన్నవడ్లు పండుతాయా?
కొని మొత్తం వచ్చి అయినాక కొనేటప్పుడు చెప్తావా?
మీరు కూడా రైతు బిడ్డే కదా, రైతు కుటుంబం నుంచి వచ్చి ఉంటారు కదా, యాసంగిలో సన్నవడ్లు పండుతాయి సార్?
కొనేటప్పుడు చెప్తావా?
అసలే క్రాప్ హాలిడే పెట్టారు, కొంత కరువు వచ్చింది.
అని అందుకని కదా మేము కూడా అడిగేది తమ్ముడు, మేము చెప్పేది కూడా అదే. యాసంగిలో సన్న ఒడ్లు పడినాయి కాబట్టి
అవునండి, సన్నబండు పండు అని మీకు తెలుసు
ఓకే
ఇప్పుడు సన్న ఒడ్లు ఇస్తా అంటారు, అది
కదా.
ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తప్పు అంటున్నాం. అది ఓకే ఓకే.
ఏదైతే జరిగిందో దాంట్లో ట్యాక్స్ లా ఇంకోటి ఇంకోటి అనేది.